ఇంటికాడనే ఉన్నా నేను.
మీరు ఏడికి పెళ్ళికి పోయిర్రా?
Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఆల్రెడీ మేము హోలీ పండుగ రోజు మైసమ్మ దగ్గర వెళ్ళి మైసమ్మ చేసాం కదా. ఆ రోజు మా yashu రాలేదని చెప్పి ఆయన కోసం కొంచెం మటన్ అయితే తీసి పెట్టి ఉంచామన్నమాట. దేవుడి దగ్గర చేసిన మటన్ కాబట్టి వాడికి కూడా కొంచెం పెట్టాలని ఇంకా తీసి పెట్టి ఉంచాము. ఇక్కడ ఈ చట్నీలు వచ్చేసి మా అత్త తీసుకొచ్చింది, మా అమ్మ అడిగిందని పంపిద్దామంటే ఆ రోజు హోలీ రోజు పౌర్ణమి అనేసి నైట్ టైం వెళ్తున్నారు. నైట్ టైం ఈ చింతకాయ చట్నీ తీసుకెళ్ళొద్దు అనేసి తీసుకెళ్ళలేదు. అలాగే ఇక్కడ ఆ మటన్తో వాడు కర్రీ కన్నా ఎక్కువగా బిర్యానీ తింటాడనమాట. బిర్యానీ చేయడానికి అంతకు ముందు రోజు నైటే నేను మ్యారినేషన్ చేసి పెట్టేశాను. ఉదయాన్నే బిర్యానీ అయితే చేసేయాలి. సాటర్డే రోజు నైట్ అయితే నానబెట్టి ఉంచాను అనమాట. ఇది సండే రోజు మార్నింగ్ ఒక పెద్ద గిన్నె అయితే పెట్టేశాను. అది కేజీన్నర అలా ఉంటుంది. వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, వాళ్ళు అందరూ కలిసి వెళ్తే అక్కడనే బయట కూర్చొని తినొచ్చు అనేసి మొత్తం చేసేసాను అనమాట. ఇది మొత్తం నైట్ నానబెట్టి ఉంచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసి షాజీరా అలాగే బిర్యానీ ఆకు అయితే వేసేసాను. వేసేసి ముందుగా నానబెట్టి ఉంచుకున్న మటన్ అయితే అందులో వేసేసాను అనమాట. నేనైతే ఇంకో వంటల ఛానల్ ఉంది, అందులో అయితే ఈ మటన్ బిర్యానీ ఎప్పుడు పెట్టలేదు, అది కూడా పెట్టాలి. ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటూ వంట చేయాలంటే చాలా టైం పడుతుంది. వాడు లంచ్ టైం వరకు మేము ఈ బిర్యానీ చేసుకొని తీసుకెళ్ళాలన్నమాట, 1:30 వరకు. అందుకని లేట్ అవుతుంది అనేసి డైరెక్ట్గా అయితే చేసేస్తున్నాను. కేజీన్నర వరకు ఉంటుంది. ఓన్లీ ఇది కర్రీస్ కానీ కట్ చేయించాం కాబట్టి పీసెస్ అనేవి చిన్నగా ఉన్నాయి. మామూలుగా పెద్దగా పీసెస్ తీసుకొస్తే ముందుగా కుక్కర్లో ఉడికించుకొని తర్వాత దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న పీసెసే కాబట్టి అడుగు మందం ఉన్న గిన్నె పెద్దది పెట్టాను కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది అనేసి డైరెక్ట్గా గిన్నెలోనే అయితే చేసేస్తున్నాను. ఇందులో ఏది బిర్యానీ ఓల్ మసాలా, అలాగే కారం, ఉప్పు, పసుపు, పెరుగు, నిమ్మకాయ, ధనియాల పొడి, కారము, బిర్యానీలోని జీడిపప్పు అంటే ఇష్టం అనమాట. అందుకని జీడిపప్పు కూడా వేసేసుకొని అన్నీ మిక్స్ చేసేసి నైట్ అయితే కలిపెట్టుకొని ఉదయాన్నే అయితే బిర్యానీ అయితే చేసాను అనమాట. లాస్ట్లో ఫైనల్ వచ్చేసి ఈ విధంగా మనకు బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ముందుగా నానబెట్టి ఒక 12 అవర్స్ ముందుగా నానబెట్టాం కాబట్టి పీసెస్ అనేవి అన్నీ ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా వచ్చింది. పీస్ కూడా మొత్తం ఉడికిపోయింది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మెత్తగా అయితే ఉడికిపోయింది. కుక్కర్లో మనం ఉడకబెడితే ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చేసింది. నార్మల్గా అయితే చికెన్ బిర్యానీ వారంలో ఒక్కసారైనా చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు చికెన్ తినట్లేదు, ఇంకా మేము స్టార్ట్ చేయలేదన్నమాట. దాదాపు 1 మంత్ దాటిపోయింది, ఇంకా తినాలంటే భయం వేస్తుంది. అందుకని ఇంకా మటన్తో బిర్యానీ అయితే చేసుకొని తీసుకెళ్తున్నాము. అంతకుముందు అయితే వీక్లీ వన్స్ అయినా చికెన్ బిర్యానీ చేసేవాళ్ళం. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఎందుకంటే అంతకు ముందు రోజు నైట్ నానబెట్టి ఉంచాము కాబట్టి దాదాపు ఒక 12 అవర్స్ వరకు నానబెట్టి ఉంచాము. అప్పటికప్పుడు చేస్తేనేమో పీసెస్ అన్నీ సప్పగా ఉంటాయి. ఒక 2 అవర్స్ ముందు నానబెట్టినందుకు పీసెస్ కూడా అంతా ఉప్పు కారం అంతా పట్టి చాలా టేస్టీగా ఉందన్నమాట. మేము తిన్న తర్వాత అన్నీ ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇంకొంచెం గ్రేవీ లాగా మటన్ కర్రీ కూడా చేశాను. ఇక్కడ ఆనియన్స్, అలాగే నిమ్మకాయ, ఒక చాకు, అలాగే ప్లేట్స్, స్పూన్స్ అన్నీ, వాటర్ గ్లాసెస్ అన్నీ తీసుకున్నాం అనమాట. కానీ కింద కూర్చోవడానికి బెడ్షీట్ లాంటిది ఒక సాప తీసుకోవడం మర్చిపోయాను. ఇక్కడ మా పర్స్, అలాగే లేబర్ పేమెంట్ దారిలో చేయడానికి అయితే ఒక బుక్ తీసుకున్నాను. మా yashu హాస్టల్కి వచ్చేటప్పుడు లాస్ట్ డే రోజు ఎగ్జామ్స్ అయిపోయినాక లాస్ట్ డే రోజు వేసుకుంటాడంట. కొత్తది ఏదో ప్యాంట్ తెచ్చుకున్నాడు అనమాట, లూజ్ ప్యాంటు, అది షూ, అలాగే ఒక టీ షర్ట్ తీసుకురమ్మని చెప్తే అవి బ్యాగ్లో అయితే పెట్టేసుకొని కార్లో అయితే పెడుతున్నాము. వెళ్ళేటప్పుడు కొంచెం హాస్టల్కి దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ చూడండి టైర్కి అయితే మొల కుచ్చుకుంది. వెళ్ళేటప్పుడు కొంచెం వెరైటీగా సౌండ్ వస్తుందన్నమాట. సౌండ్ వస్తుంటే ఆయన దిగి చూశాడు, కానీ అది చూసినప్పుడు కింద సైడ్ ఉందన్నమాట. మళ్ళీ ఆయన డ్రైవ్ చేస్తుంటే నేను సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళి చూసుకుంటూ వచ్చాను. అప్పుడు ఒక మొల అయితే దిగింది పెద్దది. అది ట్యూబ్లెస్ టైర్ అనమాట, దానికి ఏం కాదు, ఓన్లీ తీసేపిస్తే సరిపోతుంది. కొంచెం హాస్టల్కి దగ్గరగా వెళ్ళినప్పుడు అలాగే ఒక 1-2 కిలోమీటర్స్ దూరం వెళ్ళాడు. అక్కడ హాస్టల్కి దగ్గరలో పంచర్ షాప్ ఉందన్నమాట. అక్కడ వెళ్ళి ఆ మొల అయితే తీయించేశాడు అనమాట. దీనికి పంచర్ గిట్ట వల్ల ఏమీ అవ్వదు, ఓన్లీ మొల తీసేస్తే సరిపోతుంది. ఒక 1 మినిట్ పనికి 100 రూపీస్ అనమాట. కానీ ఆ మొలతో అలాగే వెళ్ళడం కూడా మంచిది కాదు కదా, తీసేయించుకొని హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేలోపు 1:30 అయిపోయింది. వాళ్ళ లంచ్ టైం కూడా అయిపోయింది అనమాట. మళ్ళీ కడుపు నిండుగా తినేస్తే మళ్ళీ ఇది తినలేడని వాళ్ళ వార్డెన్కి ముందే ఫోన్ చేసి కొంచెం లైట్గా తినమని చెప్పాను అనమాట. చెప్పాడంట మా yashuకి, కొంచెమే తినేశాడు. చూడండి హాస్టల్కి అయితే వెళ్ళాము. వచ్చిన తర్వాత మా వెనకాల గిన్నె చూశాడు కదా, బిర్యానీ గిన్నె, అంత పెద్ద గిన్నె ఎందుకు తీసుకొచ్చారు, అంత ఎంత చేసిర్రు అని చెప్తే మీ హాస్టల్లో ఉన్న మీ రూమ్లో ఉన్న వాళ్ళందరికీ, మీ క్లాస్ వాళ్ళందరికీ తీసుకొచ్చామని చెప్పామన్నమాట. 47-50 మెంబర్స్ ఉన్నారు, అంతమందికి అదే ఏడ సరిపోతుంది అని చెప్పేసి అంటున్నాడు. నిజమే అనుకున్నాడు అనమాట. మేమేమో ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా వస్తుంది అనుకొని తీసుకెళ్ళాను, కానీ వాళ్ళైతే ఇంకొకటి ఏదో ఫంక్షన్, శ్రీమంతం ఫంక్షన్ ఉందనేసి అక్కడికి వెళ్ళారు. మొన్న మైసమ్మ దగ్గర బొట్టు తీసుకొచ్చాం కదా, ఆ బొట్టు అయితే పెట్టాను అనమాట మా yashuకి. ఆ రోజు రాలేదు కాబట్టి. తర్వాత వాళ్ళ తమ్ముడు ఆగలేక చెప్పేసాను అనమాట, వేరే వాళ్ళు కాదు మైసమ్మ చేసింది మనమే అని. ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఆ టైంలో చెప్తే వానికి మైండ్ మొత్తం ఇక్కడ ఇంటి సైడ్ డైవర్ట్ అవుతుందని మేము చెప్పలేదు. అప్పుడు సాటర్డే రోజు ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అవుతుంది. సాటర్డే రోజు ఈవినింగ్ వరకే వచ్చి తీసుకుపోమని చెప్తున్నాడు. ఆయనను తీసుకొని కొంచెం ముందుకైతే వెళ్ళాము. ఎక్కడ ప్లేస్ బాగుంటుంది అని చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలామంది పేరెంట్స్ కార్ ఆపుకొని పిల్లలకి అక్కడ తినిపిస్తున్నారు. కానీ మా దగ్గర వాటర్ బాటిల్స్ లేవు. వాటర్ బాటిల్స్ తీసుకుందాం అనేసి ఊర్లోకి అయితే వెళ్తున్నాము. ఇంకా మామిడి చెట్లు, తోటలు అన్నీ బాగున్నాయి, కానీ అక్కడికి లోపలికి వెళ్ళనిస్తారా లేదా అనేసి అక్కడికి వెళ్ళలేదు. ఇంకా అందరి పేరెంట్స్ ఎక్కడైతే కూర్చున్నారో అక్కడే కూర్చోబెట్టి వాడికైతే తినిపిద్దామనేసి ఫస్ట్ అయితే వాటర్ బాటిల్స్, అలాగే ఆయన 1 వీక్ కోసం మేము స్నాక్స్ తీసుకుంటానని చెప్పాడు. ఆ స్నాక్స్ కోసం అయితే అక్కడ వీళ్ళకు హాస్టల్కి దగ్గరలో ఒక 2 కిలోమీటర్స్ దూరంలో రత్నదీప్ ఉందన్నమాట. షాపింగ్ నేషనల్ మార్ట్ లాగా రత్నదీప్ ఉంది. అక్కడికి వెళ్ళి ఆయన కావాల్సినవన్నీ ఇప్పించి వాటర్ బాటిల్స్ తీసుకొని మళ్ళీ రివర్స్లో హాస్టల్ దగ్గరనే అనమాట. పేరెంట్స్ అంతా కూర్చొని పిల్లలకు తినిపిస్తున్నారు. అక్కడికి వచ్చి అక్కడ తిన్న తర్వాత మళ్ళీ హాస్టల్లో డ్రాప్ చేసి మేమైతే వెళ్ళాలి. ఇక్కడ చూడండి, అక్కడ కార్స్ అన్నీ పార్క్ చేస్తున్నాయి కదా, అక్కడంతా పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకొచ్చి ఇంటి దగ్గర నుంచి వండుకొచ్చిన వంటలన్నీ అక్కడ పిల్లలకు తినిపించి వెళ్తారనమాట. ఆ రూట్ మొత్తం అలాగే ఎక్కడ చెట్ల కింద చూసినా పేరెంట్స్ అలాగే పిల్లలే ఉన్నారు. మేము కూడా ఆ రెడ్ కార్ పక్కన అయితే పార్క్ చేసేసి పిల్లలకైతే పెట్టేశాను అనమాట. ఫస్ట్ టైం అనమాట హాస్టల్లో వెళ్ళిన తర్వాత ఇలా చేసుకొని తీసుకెళ్ళడము. ఆల్రెడీ చేసుకొని తీసుకెళ్ళాను కానీ ఇంతకుముందు బాక్స్లో ప్యాక్ చేసుకొని వెళ్ళి ఇచ్చేసి వచ్చేవాళ్ళం అనమాట నైట్ తినడానికి. ఇలా అక్కడనే ఉండి కూర్చోబెట్టి పెట్టి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను కింద వేయడానికి ఏం తీసుకెళ్ళలేదు, మర్చిపోయాను అనమాట, నాకు అంత గుర్తు లేకుండే. ఇంకా మామూలుగా కిందనే కూర్చొని పేపర్ ప్లేట్స్లలో పెట్టిస్తే అక్కడే కూర్చొని తిన్నారనమాట. తిన్న తర్వాత వాడికి అంజీర్ అవి కావాలంటే మళ్ళీ నేషనల్ మార్ట్ వెళ్ళి అన్నీ ఇప్పించి స్నాక్స్ ఇప్పించి మళ్ళీ హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేలోపు 4:30కి అలా బయలుదేరాము. అక్కడ ఇంటికి వచ్చే వరకు 6 అలా అయిందనమాట. మాటి మాటికి ఒకే విషయం చెప్తున్నాడు, 22nd రోజు ఈవినింగ్ వరకు వచ్చేసేయాలని. ఈరోజు చిన్న వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే DP family world ఛానల్ని సబ్స్క్రైబ్.